రైతులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు మీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను మీ శ్రీకాంత్. ప్రజెంట్ అయితే మా యొక్క మిరప తోట ఈ విధంగా ఉంది. ఇది పెట్టి అయితే దగ్గర దగ్గర ఎగ్జాక్ట్గా twenty four twenty five days అయితే అవుతుంది ప్రజెంట్. ఇది వచ్చేసరికి మేము రెండో తారీఖు మూడో తారీఖు అయితే తోట వేయడం అయితే జరిగింది. మెయిన్గా మనము మిరప తోటని అసలు ఎలా పెంచుకోవాలి, అదేవిధంగా ఈ నల్లి తీవ్రతని ముడతని ముడుచుకున్న దాన్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలో ఈ వీడియో తెలుసుకుందాం. మొదటిసారి ఎవరైనా ఛానల్ చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. మెయిన్గా మనము తోటకున్న వేరు వ్యవస్థని ఎక్కువగా పెంచుకుంటే మాత్రం మనకు ఆటోమేటిక్గా భూమిలో ఉండే పోషకాలు చెట్టుకు ఎక్కువగా అంది ఎలాంటి రోగాలు వచ్చినా కానీ తట్టుకునే శక్తి ఉంటుంది. నల్లి అటాక్ అయినా కానీ, జెమినీ వైరస్ అటాక్ అయినా కానీ, అదేవిధంగా మనకు గుబ్బ జెమినీ వైరస్ అటాక్ కలిగించే తెల్లదోమ పచ్చదోమని కూడా కంట్రోల్ చేసే గుణము మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ వేరు వ్యవస్థని పెంచుకుంటేనే మనకు అనేక రోగాలు తగ్గుతూ ఉంటుంది. ఎక్కువగా మీ తోట యొక్క పై కొసలు ముడుచుకుంటూ ఉంటే మాత్రం, పైన ముడత ఎక్కువగా వస్తూ ఉంటే మాత్రం డిసైడ్ కొట్టండి ధనుక కంపెనీ వాళ్ళది. ఇది వచ్చేసరికి మనకు పావు కిలో వచ్చేసరికి ఐదు నుంచి ఆరు పంపులు కొట్టొచ్చు. అంటే చిన్న పది పంపు పది లీటర్ల పంపుతో ఐదు నుంచి ఆరు కొట్టొచ్చు. అదేవిధంగా అదే హాఫ్ కిలో ఉంటే మాత్రం మనం వచ్చేసరికి పన్నెండు నుంచి నూట ఇరవై లీటర్లు అయితే నీళ్ళలో కలుపుకొని అయితే మనమైతే స్ప్రే చేయొచ్చు. అదేవిధంగా వెనకకు ముడుచుకుంటే మాత్రం మనము అంటే తోట ముందు కాకుండా వెనకకు ముడుచుకుంటే వెనక ముడతొస్తే మాత్రం ఓమైట్ కొడితే మాత్రం మనకు రెడ్ మైట్స్ అనేది పోతాయి. అంటే మనము నల్లి రసం పీల్చుకొని మొత్తం ఆకుని వెనక ముడుచుకుంటూ ఉంటుంది కాబట్టి మీరైతే ఓమైట్ కొట్టండి. ఇవి రెండు స్ప్రేలు వెనక రెండు వెనక ముడతొచ్చినా ముందు ముడతొచ్చినా కానీ రెండు స్ప్రే చేసినా కానీ కంట్రోల్ అవుతుంది. ఎక్సలెంట్గా అంటే ఎక్సలెంట్గా రిజల్ట్ వస్తుంది. అదేవిధంగా మీరు ఇంకో విషయం ఏం చేయాలంటే, చాలామంది ఫస్ట్ ఆఫ్ ఆల్ వేరు వ్యవస్థని పెంచుకోకుండా తర్వాత మనకు పూత దశలో విల్ట్ ఎక్కువగా వస్తూ ఉంది. అంటే చెట్టు అనేది చచ్చిపోవడము, ఒక్క ఒక్క సాలు కాకుండా వరుసగా మనకు ఒక్కొక్క బిట్టు బిట్టే ఇరవై ఎకరా ఒక ఇరవై గుంటలు కానీ ఎకరం కానీ రెండు ఎకరాలు కానీ ఒకటేసారి చచ్చిపోవడం అయితే జరుగుతూ ఉంది. కాబట్టి మనము హెక్టార్ మందు చూసుకుంటే మాత్రం ఇది వచ్చేసరికి మనకు మేమైతే ప్రజెంటు వర్షం పడ్డప్పుడు జల్లుకోవడం అయితే జరిగింది. అంటే నిన్నైతే వర్షం పడ్డది మాకెళ్ళి, నిన్న మనమైతే నిన్న నైట్ వర్షం పడితే మేము పొద్దునైతే జల్లడం అయితే జరిగింది. అంటే ఉష్కలో కలుపుకొని జల్లాను, ఎక్కువగా పదును ఉంది కాబట్టి. అదేవిధంగా దీన్ని మన హెక్టారు మనం పది లీటర్ల పంపులో మనము చెట్టు యొక్క మొదల్లో కూడా పోసుకోవచ్చు. పోసుకోవడం వల్ల ఏమవుతుంది అంటే మనకు విల్టు ఫ్యూచర్లో విల్టు రాకుండా మనము తోటలో మాత్రం పైనుంచి స్ప్రే చేసుకోవచ్చు, మొదల్లో పోసుకోవచ్చు, మనము యూరియాలో కూడా కలిపి వేసుకోవచ్చు, దుక్కి మందులో కూడా కలిపి వేసుకోవచ్చు. ఇది మనకు ఫోర్ అంటే నాలుగు విధాలుగా పనికి వస్తుంది. ఏ విధంగా అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ చెట్టుకు విల్ట్ వచ్చిందనుకో, మనం ఇది జల్లిన తర్వాత అంటే ఇది మొదల్లో పోసిన తర్వాత ఆ చెట్టుకు కూడా రాకుండా నెక్స్ట్ డే నుంచే పనిచేయడం అనేది జరుగుతుంది. విల్టు గురించి చెప్తున్నాను.
చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మనకైతే పనిచేస్తుంది. మెయిన్గా విల్టు రాదు, మనకు చెట్టుకి వ్యాధి నిరోధక శక్తి పెంచడంతో పాటు మనకు వేరు వ్యవస్థ విపరీతంగా పెంచి మనకు సైడ్ బ్రాంచెస్, మెయిన్గా సైడ్ బ్రాంచెస్ చాలా బాగా వస్తుంది. మనము గత రైతులు స్ప్రే అంటే దీన్ని వాడిన రైతుల దగ్గర అయితే మనం తెలుసుకొని అయితే మనం అయితే యూజ్ చేస్తున్నాము. మెయిన్గా చూసుకుంటే మాత్రం ఈ విధంగా అయితే దీనికైతే మెయిన్గా వేరు వ్యవస్థ పెంచడానికి, విల్టు రాకుండా ఉండడానికి మనకైతే హండ్రెడ్కు టూ హండ్రెడ్ పర్సెంట్ అయితే పనిచేయడం అయితే జరుగుతూ ఉంది. మెయిన్గా మనము చెట్టు యొక్క వేరు వ్యవస్థను పెంచుకొని ఉంటేనే మనకు నల్లి రా నల్లి రాకుండా ఉంటుంది, జెమిని వైరస్ రాకుండా ఉంటుంది. అదేవిధంగా చెట్టు హెల్తీగా పెంచి భూమిలో ఉండే పోషకాలన్నీ మనకైతే అందించడం అయితే జరుగుతూ ఉంటుంది. కాబట్టి అప్పుడు ఎలాంటి రోగాలు రావు. మెయిన్ విషయం, మనం ఏదైనా వేరు వ్యవస్థని పెంచుకుంటేనే మనకు ఎలాంటి రోగాలు రావండి. ప్రజెంట్ మా యొక్క తోట ఈ విధంగా ఉంది, చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ఉంది మా తోట. మాది వచ్చేసరికి వెనక కనబడుతుంది బడియే. మా తోట ఈ విధంగా ఉంది. ఒక సైడ్ కొంచెం ఊట పడ్డది, ఊట పడ్డదేమో ఒక రెండు మూడు గుంటలు ఉంటుంది. అది రోడ్డు పక్కనే ఉంది, అక్కడైతే కొంచెం మంచిగా లేదు, ఉన్న వాస్తవం కూడా చెప్పాలి కాబట్టి చెప్తున్నాను. మెయిన్గా మనకు విల్టు రాకుండా ఉండడానికి వేరు వ్యవస్థ పెంచుకోవడానికి అయితే మనమైతే హెక్టార్ మందు అనేది ఆ పంపులో పది లీటర్ల పంపులో పోసుకొని మొదలో పోసుకోవచ్చు, ఉసుకలో కలుపుకొని జల్లుకోవచ్చు. ఎక్కువగా పదును ఉన్నప్పుడు యూరియాలో కలిపి కూడా జల్లుకోవచ్చు. అదేవిధంగా దుక్కి మందులో కూడా కలిపి కూడా జల్లుకోవచ్చు. ఈ విధంగా అయితే హెక్టార్ అయితే అద్భుతంగా అయితే పనిచేస్తుంది. మీరైతే మీకు వెనక ముడత కొసలు కూడా మాడుతూ ఉంటే మాత్రం ఇవి రెండు స్ప్రే చేయండి. లేదా మనకు పై ముడతే వస్తుందంటే డిసైడ్ స్ప్రే చేయండి, వెనక ముడత వస్తుందంటే ఓమైడ్ స్ప్రే చేయండి. ఇవి రెండు స్ప్రే చేయండి. దీంట్లో వచ్చేసరికి మీరైతే మెరీనో కూడా కలుపుకోవచ్చు, బయోవిటా కూడా కలుపుకోవచ్చు, అగ్రిప్రో కూడా కలుపుకోవచ్చు. ఇవి మాత్రం మనకు చెట్టుకి అయితే నంబర్ వన్. అదేవిధంగా మనము ఎలాంటి మందులు అయినా మందుకి డోస్ ఎక్కువగా పెంచుకోవాలంటే ఇది వచ్చేసరికి గమ్ అన్నమాట. అంటే చెట్టు మనము మందు అయితే స్ప్రే చేస్తాం కదా, పది లీటర్ల నీళ్ళలో టెన్ ఎంఎల్ మనం కలుపుకొని అయితే మనం ఇది స్ప్రే చేస్తే మాత్రం మనకైతే అద్భుతంగా పనిచేస్తుంది. నేను స్ప్రే చేస్తాను, కొంచెమే మిగిలింది, అదే మీకు చూపెడుతున్నాను, కొంచెమే మిగిలింది. ఇదైతే అద్భుతంగా అయితే పనిచేయడం జరుగుతుంది. ఈ విధంగా అయితే తోటను కాపాడుకోండి. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మందు అయితే మీకు ఎవరికైనా డౌట్ ఎలాంటి ఉన్నా కానీ ఇది నైంటీ నైన్ పర్సెంట్ అయితే మీకు విల్టు కాపాడుతుంది, వేరు వ్యవస్థ పెంచుతుంది, తోటకు సైడ్ బ్రాంచెస్ అయితే వందకు వంద శాతం అయితే వస్తుంది. చూస్తున్నారు కదా.